హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు gopal Nammadala YouTube channel. Friends, ముందు మన ఫామ్లో మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది మనం చూసుకోవచ్చు. మనం ఎప్పుడు కూడా ఫామ్ పెట్టాలనుకున్నాం ముందుకుంటే దాని గ్రాస్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. 100కు 100% అనేది గ్రాస్ అనేది మనం ఏర్పాటు చేసుకోవాలి. ఆ లేని పక్షంలో మొత్తం అంతా మనం వ్యయం చేసి దాన్ని మేము పెడితే మనకు ప్రాఫిట్ అనేది ఏమి ఉండదు. మనం ప్రతి ఒక్కరు కూడా ముందుకుంటే ఒక ఫామ్ పెట్టాలనుకునేటప్పుడు గ్రాస్, మౌలిక వసతులు అన్నీ చూసుకోవాలి. మనం ఫారం పెట్టేసిన తర్వాత అనేది ఏం ఉండదు. నేను ఇక్కడ మీరు చూస్తున్న కదా వీడియోలో, ఇది టీఎంఆర్. టీఎంఆర్ అనేది నేను వెటనరీ హాస్పిటల్ మన దగ్గరలో ఉంటాయి కదా, అవి అనేది అక్కడ నేను ఆర్డర్ చేయడం జరుగుతుంది. ఇది నాకు కేజీ వచ్చేసి 6 రూపాయల 50 పైసలు, 6 రూపాయల 50 పైసలు తీసుకోవడం జరుగుతుంది. ఇది కూడా మన క్వాంటిటీ అనేది మినిమం ఒక టన్ను నుంచి 2 టన్నుల ఆర్డర్ పెడితేనే మనకి ఇవ్వడం జరుగుతుంది. ఒక 50 కేజీలు ఇలా ఉంటుంది. ఈ బ్యాగ్ వచ్చేసి మనకి 20 కేజీల బ్యాగ్ ఇది. చూడండి, ఇది టీఎంఆర్. ఇది ఎంతో ఇష్టంగా తింటాయి. కానీ ఇప్పుడు రాను రాను టీఎంఆర్ అనేది వెటనరీలో ఆర్డర్ కూడా పెట్టట్లేదు. టీఎంఆర్ అనేది అసలు దొరకే దొరకలేదు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. కానీ మనం ముందుగుండా మౌలిక వసతులు, గడ్డి, మనం ఎప్పుడు కూడా మనం ఒక 20 పొట్టేలు పెంచుతున్నాం అనుకోండి, కనీసం ఒక 30 సెంట్లు అయినా సరే మనం గ్రాస్ అందుబాటులో ఉంచుకోవాలి. మెయిన్ మన గ్రాస్ అంటే హెచ్ లోషన్, కోఫర్ అటువంటి గ్రాస్లు మనం కానీ అందుబాటులో ఉంచుకుంటే డైరీ మన ఈ పొట్టేల ఫామ్ అనేది చాలా సక్సెస్ఫుల్గా రన్ చేయొచ్చు. మెయిన్ మనకి ఈ గ్రాస్ అనేది అందుబాటులో ఉంటే మనం దీన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళచ్చు.